ఇక మరో ముఖ్యమైన వార్త, DGPని కోర్టుకు పిలుస్తాం, పోలీసుల తీరుపై హైకోర్టు ఫైర్, కోర్టు ఆదేశాలను బేఖాతరు చేస్తున్నారు, పరిధి దాటి వ్యవహరిస్తున్నారు, పౌరులను అక్రమంగా నిర్బంధిస్తారా, పోలీసులు చాలా దూరం వెళ్తున్నారు, రాష్ట్రంలో పరిస్థితులు ఉండాల్సింది ఇలాగేనా, న్యాయం అందరికీ ఒక్కటేనని మర్చిపోవద్దు. సో ఏదైతే కనుక హైకోర్టు చెప్తున్నప్పటికీ కూడా పోలీసులు హైకోర్టు చెప్తున్న ఆదేశాలని బేఖాతరు చేస్తున్నారని చెప్పేసి హైకోర్టు అయితే కనుక ఆగ్రహం వ్యక్తం చేసింది. దానికి సంబంధించిన వార్తా కథనం ఇచ్చారు. ముఖ్యంగా రాష్ట్రంలో పోలీసులు న్యాయస్థానాల ఆదేశాలను బేఖాతరు చేస్తున్నారని, దీనిపై DGPని కోర్టుకు పిలిపించి వివరణ కోరతామని హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. పౌరులను అక్రమంగా నిర్బంధిస్తుండడమే కాక నిర్బంధంలో ఉన్న వారిని తమ ముందు హాజరుపరచాలంటూ తామిస్తున్న ఆదేశాలను పోలీసులు ఏమాత్రం ఖాతరు చేయడం లేదని నిప్పులు చెరిగింది. పోలీసులు పరిధి దాటి వ్యవహరిస్తున్నారని స్పష్టంగా కనిపిస్తోందని మండిపడింది. చాలా దూరం వెళ్తుండడం సరికాదని హెచ్చరించింది. రాష్ట్రంలో పరిస్థితులు ఉండాల్సింది ఇలాగేనా అంటూ నిలదీసింది. ఓ వ్యక్తిని అరెస్ట్ చేసిన పోలీసులు అతన్ని చట్ట ప్రకారం మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచకుండానే విడుదల చేయడంపై విస్మయం వ్యక్తం చేసింది. అంతేకాకుండా నిర్బంధించిన వ్యక్తిని తమ ముందు హాజరుపరచాలన్న ఆదేశాలను సైతం పోలీసులు పట్టించుకోలేదని చెప్పేసి హైకోర్టు అయితే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. సో హైకోర్టు అయితే కనుక పోలీసులకు ఆదేశాలు ఇస్తున్నప్పటికీ వాటిని బేఖాతరు చేస్తున్నారని చెప్పేసి, అంటే పోలీసులు చాలా దూరం వెళ్తున్నారు, ఇది సరికాదు అని చెప్పేసి హైకోర్టు అయితే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. పౌరులను అక్రమంగా నిర్బంధిస్తారా అని చెప్పేసి కూడా ప్రశ్నిస్తోంది. అలాగే పోలీసులు ఈ విషయంలో చాలా దూరం వెళ్తున్నారు అని చెప్పేసి కూడా సో తీవ్ర అసంతృప్తిని, ఆగ్రహాన్ని అయితే కనుక హైకోర్టు వ్యక్తం చేస్తోంది. సో దీనిపైన DGPనే పిలిచి కోర్టుకి వివరణ తీసుకుంటామని కూడా హైకోర్టు చెప్పడం అయితే కనుక జరిగింది. దానికి సంబంధించిన news ఇచ్చారు. సో హైకోర్టు రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం హైకోర్టు ఆదేశాలని కూడా పోలీసులు పట్టించుకోవట్లేదంటే మరి వాళ్ళు ఎవరి, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఉంది, రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో లా అండ్ ఆర్డర్ సీఎం గారి దగ్గర ఉంటుంది. మరి హైకోర్టు ఆదేశాలు ఇచ్చినా కూడా పోలీసులు పట్టించుకోవట్లేదంటే ఏంటి వాళ్ళ ధీమా, ఎందుకు అంత నిర్లక్ష్యం? అంటే హైకోర్టు అంటే లెక్కలేదా పోలీసులకి? ఎవరిని చూసుకొని వాళ్ళకి ఈ ధైర్యము, ఎవరి అండ చూసుకొని ఈ ధైర్యము? ఇక ఎవరికైనా సరే న్యాయం జరగాలి అంటే కనుక న్యాయస్థానాలకి వెళ్తారు. జిల్లా న్యాయస్థానాలు ఇలా మనకి ఉన్నాయని రకరకాలుగా ఈ న్యాయస్థానాలకు వెళ్తారు. వాళ్ళకి అక్కడ కూడా న్యాయం జరగలేదు అంటే కనుక హైకోర్టుకు వెళ్తారు. అలాంటి హైకోర్టు ఆదేశాలని సైతం పోలీసులు బేఖాతరు చేస్తున్నారు అంటే ఇక సామాన్యుల ప్రజల పరిస్థితి ఏంటి అన్నది ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. సో రాష్ట్ర ప్రభుత్వం దీన్ని సీరియస్గా తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. పోలీసులు ఇలా ప్రవర్తించడానికి ఆ రాష్ట్ర ప్రభుత్వం కూడా కారణం అయి ఉండొచ్చేమో అన్నది కూడా రాష్ట్ర ప్రభుత్వమే ఒకసారి పునరాలోచించాలి. సో ఏది ఏమైనప్పటికీ కూడా కోర్టు ఆదేశాలను ఇలా అంటే బేఖాతరు చేయడం అయితే కనుక ఏమాత్రం కరెక్ట్ కాదు. మనం ప్రజాస్వామ్య దేశంలో ఉంటున్నాం, దీని గురించి 2 రోజుల నుంచి చెప్పుకుంటున్నాం. ప్రజాస్వామ్య దేశంలో ఉండి కూడా ఆంధ్రప్రదేశ్లో హైకోర్టు ఇచ్చిన ఆదేశాల్ని కూడా పోలీసులు పట్టించుకోవడం లేదంటే కనుక మరి ఇది దేనికి సంకేతం? రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? మరి లా అండ్ ఆర్డర్ సీఎం చేతిలో ఉంటుంది. ఆ సీఎం ఏం చేస్తున్నారు? మరి ఈ హైకోర్టు ఆదేశాలకు ఇచ్చినప్పుడు పోలీసులు వెళ్ళాలి, పోలీసులకు ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో దాన్ని పాటించాలి అని చెప్పేసి సీఎం చెప్పలేరా వాళ్ళకి? పోనీ డిప్యూటీ సీఎం చెప్పలేరా? ఎందుకు ఇలా హోంమంత్రి ఉన్నారు అనిత, ఈవిడ చెప్పలేరా? ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? హైకోర్టే అంత తీవ్ర ఆగ్రహానికి గురయ్యేలాగా చేశారు అంటే వాళ్ళ నిర్లక్ష్య ధోరణి, లేదా వాళ్ళు ఏం హైకోర్టు చెప్పింది కదా మనం ఏమి పాటించాలా అన్న ధోరణి అయితే కనుక స్పష్టంగా కనిపిస్తోందని ప్రజలైతే కనుక చర్చించుకుంటున్నారు. మరి హైకోర్టు ఆదేశాలే పట్టించుకోకపోతే ఇక సామాన్యుల పరిస్థితి, మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పేసి గ్రామాల్లో ప్రజలైతే కనుక చర్చించుకుంటున్నారు. దీనిపైన ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వం దృష్టి కేంద్రీకరించి ఈ నిర్లక్ష్యం ఏమాత్రం తగ్గదు, ఇది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకము. సో దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం అయితే దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.